హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రూపారాజు ఇద్దరు కూడా విడిపోతే తప్ప నేను రాజుని పెళ్లి చేసుకొనని శ్వేత ప్రతాప్కి చెప్పటం, ప్రతాప్ ఇక మా కుటుంబం తరపున నేను మాట ఇస్తున్నానమ్మా, నీకు ఎటువంటి ఆటంకం ఉండదు, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలన్నా సంతోషంగా చేసుకోవచ్చు, చంద్ర ఆ పేపర్ తీసుకురా అని చెప్పి ఆ పేపర్ మీద అంతా కూడా రాసి సంతకం పెడతాడు ప్రతాప్. రూపారాజుకి కూడా విడాకులు ఇప్పిస్తే తప్ప నేను రాజుని పెళ్లి చేసుకొని ఎలా సంతోషంగా ఉండగలను అంకుల్ అన్న మాటకి రూప ఖచ్చితంగా రాజుకి విడాకులు ఇస్తుంది, నాది హామీ అని చెప్పడంతో రాజు షాక్ అయిపోతాడు. మరి నిజంగా రూపారాజులు ఇద్దరు కూడా విడాకులు ఇవ్వడం పక్కన పెడితే వాళ్ళిద్దరి బంధం గట్టిగా ఉండాలని చెప్పి ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ ప్రతాప్ అలాగే ముత్యాల కుటుంబం అర్థం చేసుకోవాలని ఇద్దరు కూడా దాంపత్య పూజ చేస్తూ ఉంటారు. దాంపత్యంగా ఇద్దరు భార్యాభర్తలుగా కూర్చొని పీటల మీద పూజ చేస్తూ ఉంటే అక్కడికి రేణుక ద్వారా సమాచారం అందిన శ్వేత అలాగే ప్రతాప్ ఇద్దరు కూడా అక్కడికి చేరుకొని రూప అని గట్టిగా అరవడంతో రూప అలాగే రాజు ఒక్కసారిగా పైకి లేచి ప్రతాప్ అక్కడ రేణుకను చూసి షాక్ అయిపోతారు. మరి నిజంగా శ్వేత గన్ తీసి మరి రూపని నిజంగా కాల్చితే అసలు రాజు ఊకుంటాడా? శ్వేత ప్రాణాలు తీయడానికైనా సిద్ధపడతాడని చెప్పుకోవాలి. నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇంటికి వెళ్ళిన రేణుక ఆలోచిస్తూ ఉంటుంది, అసలు నేను ఏం చేయాలనుకున్నాను, ఏం జరిగింది, నేను రాజు రూపలు విడిపోవడానికి ఇది ఒక మంచి మార్గం అని, రూప పరువంతా అందరి ముందు పోతుందని అలా ఇక డ్రింక్లో మత్తుమందు కలిపివ్వడం, అసలు అనుకోకుండా రూప అది తాగినా కూడా అక్కడ స్టేజ్ మీద అలా రాజు నామగుడు అని చెప్పి మెడలో ఉన్న తాళిని బయటకు తీస్తుంది అనుకోలేదు. శ్వేత ఇక విషయం తెలిసి సైలెంట్గా ఉంటుంది అనుకుంటే శ్వేత నా రాజు నాకే అని చెప్పి ఖచ్చితంగా రాజుని దక్కించుకోవడానికి ప్లాన్ చేస్తుంది. అటు రూప ఇటు శ్వేత, మధ్యలో నేనెవర్ని, రాజు నాకే సొంతం కావాలి, రాజుకి నాకు ఎప్పుడూ నిశ్చితార్థం జరిగిపోయింది, ఇప్పటికీ పెళ్ళి కూడా అయ్యుండేది, కానీ అమ్మాయి గారు నా రాజు నా రాజు అని చెప్పి రాజుని నాకు కాకుండా చేశారు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, రాజు నాకే సొంతం, ఎట్టి పరిస్థితులైనా శ్వేతకి రూపకి రాజుని దక్కనివ్వను అని చెప్పి రేణుక కంకణం కట్టుకుంటుంది.
ఇకపోతే సీఎం అలాగే శ్వేత వచ్చి ప్రతాప్ దగ్గర మాట తీసుకుని వెళ్ళడం, తర్వాత రూపతో ప్రతాప్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అమ్మ రూప, నీ మెడలో తాళి ఉంది. నీ మెడలో ఉన్న తాళిని బయటకు తీసే రూప, నీకు పెళ్ళి నిర్ణయించాము అని అన్నా కూడా నువ్వు మెడలో ఇంకా తాళిని తీయకుండా ఉన్నావు అంటే నీకు ఇంకా రాజు మీద ప్రేమ ఉందని అర్థమవుతుంది. కానీ నువ్వు రాజుని ప్రేమించినంత మాత్రాన అంత ఇదిగా వాడి మీద నేను పెట్టుకున్న నమ్మకాన్ని వాడు తుడిచేశాడు. ఎప్పటికీ పోయిన నమ్మకాన్ని తిరిగి సంపాదించుకోలేడు. రాజుని ఎప్పటికీ నీ భార్యగా నీ భర్తగా నువ్వు ఊహించుకున్నా నా అల్లుడుగా నేను వాడిని ఎప్పటికీ ఊహించుకోలేను. శ్వేతకి రాజుకి పెళ్లి కుదిరింది, అది నీకు కూడా తెలుసు. అయినా కూడా ఇంకా ఆ రాజుగడు కట్టిన తాడిని మెడలోనే ఉంచుకుంటున్నావు అంటే అర్థం లేదు రూపా. నీకు కూడా మంచి సంబంధం తీసుకొచ్చాను కదా, రాహుల్ చాలా మంచివాడు. తనని పెళ్లి చేసుకొని అమెరికాకి వెళ్ళి సెటిల్ అయిపోతే చాలా సంతోషపడతాను అని ఈ విధంగా అంటూ ఉంటే రూప ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే ఇక నువ్వు కళ్ళ ముందే ఉన్నా నిన్ను వద్దనుకొని నిన్ను కళ్ళ ఎదుటే పెట్టుకొని వాడు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. కానీ నువ్వు మాత్రం వాడు కట్టిన తాళిని మెడలోనే ఉంచుకొని ఇంకా రాజుని క్షమించండి నానా అని మాట్లాడుతున్నావు. నిన్ను ఏం చేయాలి రూపా అని చెప్పి ప్రతాప్ అంటూ ఉంటే రూప మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత రాజుతో ముత్యాలు అప్పలనాయుడు ఈ విధంగా అంటూ ఉంటారు. చూసావా రాజు, ఆ రూపకి పార్టీ అరేంజ్ చేయడం ఎందుకు? ఆ రూప నీ భార్య నీ భర్త అని మాట్లాడడం ఎందుకు? అంతమంది ముందు రాజు నా భర్త అని చెప్పింది. రేపు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ కంపెనీలో అడుగు పెడుతుంది? అలా తాగి తందనాలు వేస్తూ అసలు ఏంటది అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ నువ్వు రూపని ఎప్పటి నుంచో చూస్తున్నావు. రూప ఎప్పుడు తాగి తిరిగే మనిషి కాదు, అందరమ్మాయిలా కాదు. నీకు తెలిసి కూడా నువ్వు రూప గురించి ఇలా తప్పుగా మాట్లాడతావని అనుకోలేదు. అయినా రూప చాలా మంచి అమ్మాయి కదమ్మా. నాకు రూపకి పెళ్ళైపోయింది, ఇద్దరం భార్యాభర్తలమని తెలిసినా కూడా నువ్వు శ్వేతకి నాకు పెళ్లి కుదిర్చావు. అదేమంటే శ్వేతని పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అంటున్నావు. నీ సంతోషం కోసం నేను పెళ్ళికి ఒప్పుకున్నాను తప్ప నా సంతోషాన్ని చంపుకోవాల్సి వచ్చింది కదా. నా సంతోషం రూప అని మీకు తెలుసు అని ఈ విధంగా అప్పలనాయుడు అలాగే ముత్యాలు వినేలాగా రాజు చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా రాజు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళ గురించి మాట్లాడే మరుక్షణం నాకు వాళ్ళు నిన్ను అవమానించిన ఆ రోజే గుర్తొస్తుంది. నిన్ను మెడపట్టి బయటకు గెట్టిన ఆ దీపక్కే గుర్తొస్తున్నాడు అని చెప్పి ముత్యాలు అంటూ ఉంటుంది. పెద్దయ్య గారు ఎప్పుడూ ఎక్కడో తప్పుగా అపార్థం చేసుకుని అలా చేశారు తప్ప ఎప్పుడూ నన్ను కించపరచాలని బాధ పెట్టాలని ఎప్పుడూ కూడా పెద్దయ్య గారు చూడలేదు.
పెద్దయ్య గారు ఎప్పుడూ నన్ను పరాయి వాళ్ళలా చూడలేదు, ఆ ఇంట్లో మనిషిలా చూశారు, అది మీకు కూడా తెలుసు. అయినా ఇప్పుడు రూప గురించి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే, ఏది ఏమైనా శ్వేత నీకు పెళ్లి కుదిరిపోయింది. శ్వేత నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా రూపకి విడాకులు ఇచ్చి తీరాల్సిందే. అయినా ఆ ప్రతాపే, ఆ సూర్యప్రతాపే ఖచ్చితంగా రూపచేత సంతకం పెట్టి మరీ నీకు విడాకులు ఇప్పిస్తానన్నాడు కదా, అదే జరుగుతుంది. ఆ రోజు నాన్న వెనక అడుగుజాడల్లో ఉన్న రూప ఈరోజు నాన్న సంతకం పెట్టమంటే విడాకుల పేపర్ మీద సంతకం పెట్టదా ఏంటి అని చెప్పి ముత్యాలు అంటూ ఉంటుంది. లేదమ్మా, అమ్మాయి గారు ఎప్పటికీ అలా చెయ్యరు, నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నారు అమ్మాయి గారు, నువ్వు అలా తప్పుగా అపార్థం చేసుకోకు అని చెప్పి అంటూ ఉంటే అది కూడా చూద్దాం. కానీ రూప ఎప్పటికీ ఇంటి కోడలిగా రాలేదు, నీకు భార్య అయినంత మాత్రాన ఇంటి కోడలుగా ఎప్పటికి కాలేదు అని చెప్పి అంటూ ఉంటే, అలా తప్పుగా అపార్థం చేసుకుంటే ఎలా ముత్యాలు? రాజు సంతోషమే మన సంతోషం. రాజు సంతోషంగా ఉండాలి అంటే మనం సంతోషంగా చూసుకోవాలి కదా. ఇష్టం లేని పెళ్లి చేసి వాడు గొంతు కోయడం కంటే వాడికి ఇష్టమైన అమ్మాయి గారిని వాడికి దగ్గరికి చేర్చడమే మనం వాడికి ఇచ్చే బహుమతి అని అంటూ ఉంటే, నీకు కూడా ఎన్నిసార్లు చెప్పినా మీ ఇద్దరిని మార్చలేకపోతున్నానయ్యా. ఆ సూర్యప్రతాప్కి చింత చచ్చినా పులుపు చావలేదంటూ రోడ్డున పడ్డా కూడా పౌరుషం ఏమీ తగ్గలేదు. ఒక్కసారైనా వచ్చి నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా పంపిస్తున్నాను అని చెప్పి అన్నాడా? లేదు కదా. మనం శ్వేతకి రాజుకి సంబంధం తీసుకొచ్చినట్టు రూపకి కూడా వేరొక సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు ఆ సూర్యప్రతాప్. అలాంటి సూర్యప్రతాప్ గురించి మీరు నా దగ్గర మాట్లాడొద్దు అని అంటూ ఉంటే ఇక ఏం చేసేది అర్థం కాక అప్పలనాయుడు విరూపాక్షితో చెప్పడం, విరూపాక్షి ఇక ఇద్దరి చేత పూజ జరిపిద్దామనడంతో రూపారాజు ఇద్దరిని కూడా గుడికి తీసుకెళ్లి పూజ జరిపిస్తూ ఉంటారు. గుడిలో ఉన్న రాజు రూపని చూసిన రేణుక వెంటనే శ్వేతకి ఫోన్ చేసి ప్రతాప్ని కూడా ఫోన్ చేసి ఇద్దరిని కూడా గుడికి రప్పిస్తుంది. రూపరాజు ఇద్దరు భార్యాభర్తలుగా పూజ చేయడం చూసిన ప్రతాప్ షాక్ అయిపోతాడు. వెంటనే తుపాకీ తీసి ఇక శ్వేత రూపని కాల్చడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ప్రతాప్ ఇక ఏం చేయాలో అర్థం కాదు. రాజు మాత్రం గన్ను తీసి తిరిగి శ్వేత వైపు గురిపెట్టగానే ప్రతాప్ షాక్ అయిపోతాడు. మరి ఇక ముత్యాలు వచ్చి ఏం చెప్పబోతుంది?